నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఇప్పుడు టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది మీ మ్యారేజ్ జర్నీ. ఇప్పటిదాకా అంటే మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందా?
లేదు, వన్ ఇయర్.
వన్ ఇయర్ అవుతుంది.
One year.
Okay. మీ వీడియోస్ సార్ మీ ఆఫీస్లో గుర్తుపడతారు కదా, అంటే మీరు కూడా ఆ వీడియోలు ఉన్నారని, మీకేమన్నా రూమర్స్ చెప్తారా ఎందుకు అలా చేయడం అది ఇదని?
లేదు మ్యామ్.
ఏమన్నారు?
లేదు, అలాంటిది ఎప్పుడు అంటే మేము ఎప్పుడు కూడా ఒకళ్ళకి ఒకళ్ళ అండర్స్టాండ్మెంట్గా మా ఇద్దరి మధ్యనే ఉంటుంది కానీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కానీ థర్డ్ పార్టీ ఏదైనా సలహా ఇస్తే మేము తీసుకోం.
ఓకే.
అంతే. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే హస్బెండ్ వైఫ్, తనకి నచ్చింది నేను చేస్తున్నానా, నాకు నచ్చింది తను చేస్తున్నాడా, అదే ఇంపార్టెంట్. మీ అందరికీ నచ్చచ్చు నచ్చకపోవచ్చు, we don't need your suggestions, we need both of them, that's it.
So అలా హ్యాపీగా గొడవ వచ్చినప్పుడు టిక్ టాక్ నొక్కటి తిట్టుకుంటారు అయితే.
ఒకటి తిట్టుకుంటాం, వాళ్ళు కనిపెట్టినోడు దొరికితేనా, ఈ రోజు కూడా అప్పుడప్పుడు దొరికితేనా వేసేస్తా అన్నట్టు.
ఓకే. ఆ మధ్య మీద ఒక వీడియో చాలా బాగా వైరల్ అయింది, ఓ అమ్మాయిలు మీకే చెప్తున్నా అని, ఐడియా ఉందా?
యా యా యా
అంత ఎమోషన్తో చెప్పారు, అసలు మీరు ఫేస్ చేస్తున్నా చెప్పారా లేదంటే?
అంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది, లైక్ ఫేసింగ్ అంటే అంత ఉన్నది ఏం కాదు, కానీ చాలామంది లైఫ్స్లో చూసాను నేను, not only me, my మదరే కానీ ఎవరైనా సరే చాలా ఆడవాళ్ళు ఏంటంటే ఒక ఇంటికి వచ్చినప్పుడు సమ్ టైమ్స్ అనిపిస్తుంది, not every time, but వాళ్ళు కూడా చాలా బాగా ట్రీట్ చేస్తారు. కానీ ఒకనొక టైంలో ఏమన్నా కూతురు కోసం ఎక్కువ ఆలోచించినా కూడా అప్పుడు బాధ అనిపిస్తుంది, అరే నేను కూడా ఒక దాన్ని ఉన్నా కదా అని అప్పుడప్పుడు అనిపిస్తుంది. సో అలా అనేం చేయలేదు, బట్ చాలామంది అమ్మాయిల్ని అంటే నా ఫ్రెండ్స్లోనే చాలామంది మ్యారేజ్ అయ్యి ఇలా ఫేస్ చేసే వాళ్ళు ఉన్నారు. సో ఆ రకంగా నేను ఒక వీడియో రిలీజ్ చేయాలి, అసలు ఆడపిల్లలు ఏం ఫేస్ చేస్తున్నారన్న తెలియాలి అని చెప్పేసి ఆ వీడియో చేయడం జరిగింది.
ఓకే. మొత్తానికైతే జనాలందరికి కనెక్ట్ అయిపోయింది
యా
అంతేనా?
యా
ఓకే. ఇప్పుడు మీ యూట్యూబ్లో ఇన్కమ్ ఎంత?
అది చెప్పమంటారా?
అది టాప్ సీక్రెట్.
పర్లేదు, స్టార్టింగ్ ఇన్కమ్ అన్నా చెప్పొచ్చు.
ఓకే, స్టార్టింగ్ ఇన్కమ్ అయితే ఎయిట్ థౌజండ్. సాయి బర్త్డే కంటే ఒక టూ త్రీ డేస్ బిఫోర్ ఏమో వచ్చింది నాకు అమౌంట్. సో నేనేం చేశానంటే సాయి బర్త్డే రోజు ఆ ఎయిట్ థౌజండ్ ప్లస్ నేను ఇంకొక సెవెన్ థౌజండ్ యాడ్ చేసి లైక్ ఫిఫ్టీన్ థౌజండ్ అరౌండ్ చేసి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగింది, ఫుల్ అమౌంట్ కూడా టోటల్గా.
ఓకే.
యా, దాని తర్వాత నుంచి సస్పెన్స్ అది చెప్పకూడదు.
దాని తర్వాత నుంచి చెప్పకూడదు, ఓకే. మొత్తానికైతే సేవింగ్స్లో ఉంటున్నాయా, ఖర్చు అవుతున్నాయి?
ఖర్చు అయితే డెఫినెట్లీ అవుతుంది, దాంతోపాటుగా కొద్దో గొప్ప సేవింగ్స్ కూడా ఉంటుంది.
అండ్ మీరు క్లాసికల్ డాన్సర్ కూడా కదా?
యా, కూచిపూడి డ్యాన్స్
కూచిపూడి, అందుకే ఐస్కి బాగా కనెక్ట్ అయిపోతారు అనుకుంటా.
చాలామంది ఎక్కువగా ఇష్టపడేది కళ్ళు, హెయిర్, బోత్.
ఇప్పుడు రీసెంట్గా కూడా చేస్తున్నారా?
క్లాసికల్ యా అప్పుడప్పుడు చేస్తూనే ఉంటా, అంటే కాలేజ్లో ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు కానీ డెఫినెట్లీ. రీసెంట్లీ కూడా కాలేజ్లో welcome dance ఉంటే చేశాను.
ఓకే. ఎప్పుడు ఈవెంట్స్ వచ్చినా కానీ ఏదైనా అకేషన్స్ ఉన్నా కానీ డ్యాన్స్ని మాత్రం వదులుకోలేరు అయితే.
యా డెఫినెట్లీ, తప్పకుండా చేస్తాను, వదులుకోరు అస్సలు.
not only కూచిపూడి ఒకటే కదా మ్యామ్, వెస్టర్న్ అన్నీ చేస్తుంది ఆల్మోస్ట్. ఆల్రౌండర్ అని చెప్పుకోవచ్చు దాంట్లో. ఈవెన్ స్పోర్ట్స్ పర్సన్ కూడా, almost basketball player.
Okay.
So అన్ని యాక్టివిటీస్లో ఉంది.
ఏదో అలా దేవుడి దయ వల్ల.
ఓకే, ఇప్పటిదాకా మీ జర్నీలో బెస్ట్ మూమెంట్ ఏమైనా ఉందా?
ఏ జర్నీలో అంటున్నారు? మ్యారేజ్ జర్నీలోనా?
మ్యారేజ్.
బిఫోర్ మ్యారేజ్ జర్నీలోనా? యా ఉంది. Whenever I get sick, ఇప్పుడనే చెప్పను, from this one and half ఇయర్లో కూడా లైక్ నేను ఎప్పుడు సిక్ అయినా ఆయన చాలా టేక్ కేర్ చేస్తారు. That was the biggest memorable time for ever to me. అసలు ఇంకా అది ఎలా అంటే నన్ను ఒక చిన్న పిల్ల లైక్ ఆ బెడ్ మీద నుంచి కూడా నేను దిగను అసలు. ఎవ్రీథింగ్ ఆయనే వంట వండుతారు, ఆయనే చేసి పెడతారు. హ్యాపీగా నేను ఆ four days to five days ప్రశాంతంగా పడుకుంటాను. అస్సలు లేవను అసలు నేను. అది ప్రతిసారి నాకు మెమరబుల్ డేనే.
ఓకే, మీకు?
అంటే అండర్స్టాండ్మెంట్ బాగా చేసుకుంటుంది అనమాట.
ఇందాకనే అన్నారు నేనే సారీ చెప్పాలా, నేనే కాంప్రమైజ్ అవ్వాలా, ఏదో అడిగారు కదా అప్పుడు గోవింద్.
కాదు మేడం, బ్రాడ్గా ఏదైనా వెళ్ళాను అనుకోండి, లేదంటే నాకు ఏదైనా ఎఫెక్ట్ అవుతుందంటే కొన్ని టైమ్స్ కొన్ని కొన్ని ఎఫెక్ట్ అయినవి కూడా బాగా ఆలోచించి బాగా డెసిషన్స్ ఇలా చెప్పడం, గైడ్ చేయడం బాగా చేస్తుంది. మెమొరీ అనేది ఒకటైతే ఏం లేదు, చాలా ఉన్నాయి మెమొరీస్ ఆల్మోస్ట్
స్ట్రగుల్ అయిన సిచ్యువేషన్స్
ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
లైక్
లైక్ మేమిద్దరం అంటే అత్తయ్య వాళ్ళ ఇంట్లోంచి ఆఫీస్కి దగ్గరలో ఇల్లు మారాము. అట్ దా ఆ టైంలో ఏమైంది అని అంటే, అంటే ఫస్ట్ వచ్చినప్పుడు డాడీ వాళ్ళు ఇస్తారు కదా, like this many months mummy వాళ్ళు పెట్టాలి కాబట్టి అన్ని ఐటమ్స్ కొనివ్వడంతో పాటుగా వాళ్ళు ఫుడ్ని అది ఇచ్చి వెళ్ళారనమాట. బట్ ఎట్ the time సాయికి ఎయిటీన్ కే శాలరీ. సో ఇంట్లో ఫినాన్షియల్ సపోర్ట్ సాయిగా నుంచోవాలి. సో ఫినాన్షియల్గా నుంచున్న తర్వాత ఇంట్లో ఆయనకు పెట్టడానికి అమౌంట్ ఉండేది కాదు. లైక్ రెంట్ పే చేయాలి అండ్ ఇవన్నీ చాలా టార్గెటింగ్ అయిపోయాయి అనమాట. ఆ టైంలో నేను ఇంకా వర్క్ లేదు, అప్పటికి నేను యూట్యూబ్ కూడా స్టార్ట్ చేయలేదు. ఆ టైంలో ఒకనొక ఫోర్ లైక్ ఎయిట్ డేస్ వరకు కూడా ఫుడ్ లేకుండా చూసిన డేస్ ఉన్నాయన్నమాట. లైక్ ఒక పూట తింటూ స్ట్రగుల్స్ కూడా ఫేస్ చేసాం చాలా. బట్ now అలాంటిది ఏం లేదు, హ్యాపీగా ఉంటున్నాం.
ఓకే.
ఫైనాన్షియల్గా ఎక్కడైనా ఉంటుంది, బట్ లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, ఎవరిని ఒక సింగిల్ ఎన్పి అడగకూడదు. మా పేరెంట్స్కి ఉంది, వాళ్ళ పేరెంట్స్కి ఉంది. బట్ ఎప్పుడు కీర్తి నాకు ఏం చెప్తుంది అంటే, మనం మనం అండర్స్టాండ్మెంట్ తోటి ఉన్నాం కాబట్టి లైఫ్ అనేది ఒక అండర్స్టాండ్మెంట్ తోటి వెళ్ళాలి. ఒకళ్ళని చేయి జాచి అడగకూడదు, వాళ్ళు ఏదో ఇస్తారని మనం ఆశించకూడదు. ఇద్దరం ఇప్పటి వరకు ఏదైనా సరే ఫేస్ చేసాం కానీ ఇంతవరకు ఎవరిని అడగలేదు.
పేరెంట్స్ దగ్గరికి వెళ్ళింది లేదు, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి రూపాయి కావాలి అని ఈ రోజుకి వెళ్ళం మేము. మా దగ్గర లేదా హ్యాపీగా అలానే ఉంటాం.
అంటే ఇన్ బిట్వీన్ బిఫోర్ మ్యారేజ్ అయ్యే బిఫోర్ కూడా వీళ్ళ అంకుల్స్ కానీ వీళ్ళు చే నార్మల్గా అనుకుంటారు కదా, రేపు పొద్దున్న ఏదైనా అయితే మా ఇంటి గుమ్మం తొక్కద్దు, చేయొద్దు, ఇలాంటి చాలా రూమర్స్ కీర్తి బాగా చూసింది. సో ఆ రోజే తను కూడా డిసైడ్ అయింది, ఏదున్నా మన ఇద్దరమే, అది రూమర్ అవని, ఏదైనా ప్రాబ్లం అవని, ఏదైనా మనం బిట్వీన్ చూసుకోవాలి తప్ప థర్డ్ పర్సన్ని ఇన్వాల్వ్ చేయొద్దు. అండ్ థర్డ్ పర్సన్కి చులకనగా కనిపించకూడదు. సో ఈ రోజుకి కూడా ఏదైనా ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్నా మేమిద్దరమే సార్ట్అవుట్ చేసుకుంటాం. తినని తిన తినచ్చు, తినకపోవచ్చు, అది సెకండరీ. బట్ మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి, నాకు ఇంత కావాలి అని చేయి చాచి ఇంతవరకు మేము అడగలేదు.
ఓకే, మొత్తానికి అయితే ఒకటి ఫిక్స్ అయిపోయి ట్రావెల్ అవుతున్నారు ఒక అండర్స్టాండింగ్తోనే అంటారు.
అంతే, ఇప్పటికే కాదు ఎప్పటికైనా సరే. ఆ కష్టం వస్తే కావాలంటే అది డబ్బులు లేవనుకోండి అది కొనుక్కోవడానికి, let us wait, ఇంకొన్ని రోజులు వెయిట్ చేద్దాం, ఏముంది ఇప్పుడు అది కొనుక్కొస్తేనే సాటిస్ఫాక్షన్ లేదు కదా, let us wait, ఆ తర్వాత పర్చేస్ చేసుకుందాం ఇద్దరి దగ్గర వచ్చినప్పుడు. అలా
మొత్తానికి సరేమో జాబ్, మీరేమో యూట్యూబ్ ఇన్కమ్, అంతేనా?
అంతే.
ఇప్పుడు మీ అంటే ఇప్పుడు మీరు ఉంటున్నది ఎక్కడ? ఇద్దరు ఎలోనా లేదంటే ఫ్యామిలీతోనా?
లేదు లేదు, ఇద్దరే అలోన్గానే ఉంటాం.
ఓకే, స్టార్టింగ్ నుంచే, మ్యారేజ్ అయినప్పటి నుంచి?
లేదు లేదు, అంటే కొన్ని మంత్స్ వరకు సాయి వేరే ఆఫీస్లో చేసేవారు, బట్ ఈయన ఇంకొక ఆఫీస్కి షిఫ్ట్ అయిపోయినప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట. సో ఇలా కాదులే అని చెప్పేసి కొంచెం దగ్గరలోకి రావడం జరిగిందనమాట.
ఓకే, మీ జర్నీలో ఇప్పటిదాకా నెవర్ అసలు జరగకుండా ఉండాల్సిన సిచ్యువేషన్ ఏమైనా ఉందా? ఆ డే రిమైండ్ చేసుకుంటే హోల్ లైఫ్, మ్యారేజే కాదు.
హోల్ లైఫ్లో అలాంటిది ఏమైనా ఉందా?
టిక్టాక్ అయితే చెప్పకండి.
లేదు లేదు, సమ్ టైమ్స్ అనిపించినా కూడా అది నిజం కాదు. సాయిని ఫస్ట్ చెప్పమనండి, maybe I I tell later.
ఏంటిది? నువ్వు చెప్పు ఫస్ట్,
లేదు లేదు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు తర్వాత నేను. అది నిజమా కదా నేను చెప్పాలి కదా, నువ్వు చెప్పు.
లైఫ్ మొత్తంలో అంటున్నారు,
లైఫ్ మొత్తంలో మెమొరబుల్ డే
అది జరగకుండా ఉండుంటే బాగుండు అని అనిపించిన రోజు ఏదన్నా.
నేను చేసుకోను.
నేను అదే చెప్తా.
అందుకే ఫస్ట్ ఆయన చెప్పినాక అదే అందం అనుకున్నారా?
లేదు లేదు లేదు, అలాంటి సిచ్యువేషన్స్ అంటూ అంటే ఉన్నాయి చాలా వరకు. లైక్ నాకు అనిపించింది ఏంటంటే ఒక ఒకనొక టైంలో నేను, మమ్మీ, డాడీ ముగ్గురము ట్రావెల్ చేస్తూ వస్తున్నాం అనమాట. మమ్మీకి ఆపరేషన్ జరిగి వస్తున్నాం కార్లో తీసుకొని. ఆ టైంలో చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగిందనమాట. అది జరగకుండా ఉంటే బాగుండు. నాకు యాక్సిడెంట్స్ అంటే చాలా భయం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ కార్లో జరిగిన ఇన్సిడెంట్ అది. ఈ రోజుకి కార్ ఎక్కాలన్నా చాలా భయం వేస్తుంది. మా నాన్న కారు కొనేటప్పుడు, అప్పటి వరకు మా నాన్న కారు కొను నాన్న, కారు కొను నాన్న అని ఏడిపించేదాన్ని. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత డాడీ కారు కొంటా అంటే నేను వద్దన్నాను, అస్సలు వద్దు, కారులో యాక్సిడెంట్ అయిపోయింది. ఇంకా అది మైండ్లో ఉండిపోయింది. ఇప్పటికైనా సరే ఒక బస్ కానీ ఒక వెహికల్ నా దగ్గరలో ఒక టూ ఇంచెస్ గ్యాప్లో ఉంది అంటే నాకు ఫెయింట్ అయిపోయిన ఫీలింగ్స్ ఉంటాయి అన్నమాట. లైక్ చాలా ఏదో దగ్గరకు వచ్చేస్తుంది, ఏదో అయిపోతుంది అన్న ఫీలింగ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఆ ఇన్సిడెంట్ జరగకపోయి ఉంటే మేబీ ఈ ఫెయింటింగ్ అనేది ఇప్పటి వరకు ఉండకపోతునేమో అని అనిపిస్తుండే నాకు.
ఓకే, అసలు మీ ఫాదర్ని చూస్తే కూడా ఫాదర్ అనే అన్నారు కదా, మంచి ఫోటోగ్రాఫర్, మంచి ఫ్యామిలీ. మీ బాండింగ్ ఎలా ఉంటుంది?
మా డాడీ నేనా అస్సలు బీభత్సం నాటికి ఇద్దరం ఫ్రెండ్స్.
ఒకానొక టైంలో ఎలా అంటే ఒక టైం ఆయన చాలా యంగ్గా కనిపిస్తారు కదా, సో మ్యాక్సిమమ్ మెయింటైన్ చేస్తారు ఆయన ఫ్యాషన్ విషయంలో. షార్ట్ వేసుకొని నా ఏంటి అంటే మధ్యాహ్నం వేడి వేడి అన్నం పెడితే తప్ప తినను నేను. సో ఆయన స్కూల్ దగ్గర అవడం, కాలేజ్ దగ్గర అవడం ఆయనే తీసుకొస్తారు. ఆయన తీసుకొస్తేనే తినేదాన్ని అనమాట. కాలేజ్లో ఫస్ట్ డే వెళ్ళినప్పుడు కూడా ఆయన షార్ట్ వేసుకొని వచ్చినారు. అయితే వస్తే చాలా మందికి నా ఫాదర్ అని తెలియదు అప్పుడు ఫస్ట్ డే కదా. ప్రిన్సిపల్ డాడీ వచ్చి ఫుడ్ ఇచ్చేసి వెళ్ళిపోయిన తర్వాత ప్రిన్సిపల్ పిలిచారు. ఏంటి అని అడిగితే ఎవరో నిన్ను లవర్ కలవడానికి వచ్చినారు కదా. What is this లవరా, ఏంటి నాకు ఇప్పటి వరకు లేరు కదా, కొత్తగా లవర్ ఎక్కడి నుంచి వచ్చారని చాలాసేపు ఆలోచించాను. బాక్స్ ఇచ్చి వెళ్ళారు కదా అంటే ఓకే it's ఆయన మా ఫాదర్ అండి ఆయన అంటే వాళ్ళందరూ షాక్ అయ్యారనమాట. అలాగా అంత బాండింగ్ ఎక్కువ. లైక్ మా ఫాదర్కి నాకేంటంటే ఏది దాచడం అన్నది ఉండదు. సాయి విషయం కూడా నేను అనుకున్నా ఒకనొక టైంలో ఓపెన్ అవ అంటే ఆయన మీద నాకే క్లారిటీ లేదు, ఇంకా పేరెంట్స్కి ఏం క్లారిటీ ఇవ్వాలన్నట్టుగా నేను ఇంకా క్లా ఓపెన్ అవుదాం అనుకున్న దాన్ని ఈలోపే తెలిసిపోయింది. బట్ చాలా బాండింగ్, ఇద్దరం ఏది దాయము, లైక్ ఎవ్రీథింగ్.
ఓకే, మొత్తానికైతే వన్ ఇయర్ మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని లాక్ చేసినప్పుడు ఎట్లా కాంటాక్ట్ అవుతుండే?
కాంటాక్ట్స్ ఏం లేవు అసలు. దాదాపుగా eight months to nine months వరకు కాంటాక్ట్ అన్నదే లేదు అసలు ఇద్దరి మధ్యలో.
హ్మ్.
ఇక ఒకానొక టైంలో ఫ్రెండ్స్ మామూలుగా వస్తారు కదా, వాళ్ళ ద్వారా తన ఇంట్లో లాక్ అయింది అన్న విషయాలు వాళ్ళు చెప్తే కానీ సాయికి ప్రాపర్గా ఏం తెలిసేది కాదనమాట.
అంటే వీళ్ళు షాప్ అయి ఉండడం వల్ల వస్తా ఉంటారు కదా!
వస్తూ ఉంటారు కదా, సో అలా ఇప్పుడు తెలిస్తే మా నాన్న ఎవరిని రానివ్వరు.
అది నాకు అడ్వాంటేజ్ అయింది.
ఓకే, డైనా గారు మీరు ఒకరేనా ఇంట్లో?
ఒక సింగిల్ చైల్డ్. అమ్మ
డైనా అనే సర్నేమా?
లేదు, ఒరిజినల్ నేమే అది. పుట్టినప్పుడు నామకరణం చేస్తారు కదా, అది డయానా. ఢా వచ్చింది అక్షరం.
Diana, Diana Keerthi.
yeah Diana. లేదు, ఓన్లీ డయానా నా పేరు.
మరి కీర్తి ఎవరిది? లేదు లేదు.
సో కీర్తి అనేది ఏంటంటే ఇది దిష్టి తగులుతుందని ఆ పేరు పెట్టారనమాట నాన్న.
వామ్మో, ఇలా కూడా ఉంటుందా?
చాలా మందికి డయానా అని పలకడం రావట్లేదు అనమాట.
నిజంగా.
సో పలకడం రాకపోవడం వల్ల సరే ఇట్లా పలకడం రావట్లేదు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నాన్న కీర్తిగా పేరు మార్చేశారు.
నెక్స్ట్ అమ్ము.
అమ్ము అమ్ము అని ఈయన నన్ను ఈయన నేను పిలుస్తాను, అమ్ము అని పేరు ఆయింది, నేను పిలుస్తాను.
మీరు పిలుస్తారా?
సో ఇద్దరు పేర్లు అలా ఉండాలి అని చెప్పేసి డయానా అమ్ముగా పెట్టిస్తాను అనమాట ఛానల్ నేమ్.
ఓకే, సాయి పేరు కాస్త అమ్ము చేసేసుకొని మీరు.
అమ్ము చేయింది అది అందరూ కూడా అమ్ము నేను అనుకుంటారు,
మరి లేడీస్ పేరు కదా అది.
అమ్ము అమ్ము అను అని పిలుస్తూ ఉంటారు అనమాట అలా.